హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ది మ్యారేజ్, అందుకే వంట ప్రోగ్రాం మొదలుపెట్టాము. పొద్దున్నే రెండు నుంచి సరుకులన్నీ తీసుకొని వచ్చి వంట చేపిస్తున్నాం. చూడండి, అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. అక్కడ లక్ష్మణ్ రెడ్డి అయితే వాటర్ ఎత్తుకొని వస్తున్నారు. మేము ఇక్కడ వంట ప్రోగ్రాం దగ్గర ఉన్నాం, మొత్తం చేపిస్తున్నాం వంట. పాయసము, వంకాయ, చిత్రాన్నం, అన్నం, పప్పు, రసం, పెరుగు ఇవన్నీ అయితే చేపిస్తున్నాం మొత్తం. చూడండి, మన వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు. చాలా చాలా బిజీగా ఉన్నారు అందరూ. ఓకేనా, మొత్తం వీడియో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.